అంగన్వాడీల సమ్మె మరింత ఉధృతంగా సాగుతుంది. తమ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం చేస్తున్న అంగన్వాడీలు సమ్మె 16వ రోజుకు చేరుకుంది. మొదటి రోజు నుండి నేటి వరకు అదే పోరాట పటిమతో సమ్మె కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వంతో జరిగిన చర్చలు విఫలమయ్యాయని అంగన్వాడీ సంఘాలు ఇప్పటికే ప్రకటించాయి. ప్రభుత్వం మొండి వైఖరితో ఉందని సంఘ నాయకులు పేర్కొన్నారు. సమస్యలు న్యాయమైనవే అయినా పరిష్కరించకుండా ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తుందని, సమస్యలు పరిష్కరించాలని అంగన్వాడీలు కోరారు. చేస్తున్న సమ్మె బుధవారానికి 16వ రోజుకు చేరుకుంది. రోజు రోజుకు వివిధ రూపాలలో అంగన్వాడీలు జనాల మద్దతు కూడగట్టుకుంటూ ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నారు. బుధవారం అంగన్వాడీ కార్యకర్తలు తమ డిమాండ్ల పరిష్కరించాలని రామయ్య పుట్టుగ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే బెందాళం అశోక్ గారిని కలిసి వినతి పత్రం అందజేశారు.
Hi viewers, APVision TV channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.